నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు పంచాయతీ శ్రీరామపురం గ్రామంలో ఆదివారం అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలను నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవానికి మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. వేదికపైన సీతారాముల ఉత్సవ విగ్రహమూర్తులను ఆశింపచేసి వివిధ రకాల పుష్పాలతో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ మనందరికీ శ్రీరాముడి జీవితం ఆదర్శంగా ఉండాలి. పాత రోజుల్లో పెద్దలు సాయంత్రం పూట గ్రామంలో రామాయణం, భారతం పఠించేవారు. మిగిలిన వారందరూ వాటిని వినేవారు. క్రమేపీ ఆ పద్ధతులన్నీ కనుమరుగవుతున్నాయి. తిరిగి మారాలి. ప్రతి గ్రామంలో రామాయణం పారాయణం జరగవలసిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. ప్రపంచ దేశాలు, రాష్ట్రాలు ఆధ్యాత్మిక వైపు చూస్తున్నారన్నారు.
టీవీ కొంతసేపే నేను దేశం అంతా తిరుగుతుంటా కదా, గంటకు మించి ఎప్పుడు టీవీ చూడను నేను. గంటకు మించి ఏ ఇబ్బంది కలగడు నాకు. బాగానే ఉంది. నేను చేస్తున్నాను, తిరుగుతున్నాను, మాట్లాడుతున్నాను, విషయాలు తెలుస్తున్నాయి. అది కూడా సెల్ ఫోన్ కూడా ఎక్కువ భాగం మా పిఏలు కూడా చూస్తారు, అవసరమైనప్పుడు నేను చూస్తాను. అలాగే మిగతా మంచి పాటలు వింటుంటాను. నేను ఉదయాన్నే 4:30 గంటలకు లేస్తాను. 5 గంటల నుంచి 6 గంటల వరకు అన్నమాచార్య కీర్తనలు వింటూ ఉంటాను. బాలకృష్ణ ప్రసాద్ గారి పాడినవి, లేదా పాత ఘంటసాల పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు, అలాగే శోభారాజు గారి పాటలు వింటుంటే మనసుకు ఎంతో సంతోషం, ఉత్సాహం కలిగేది. మనం ఏం చేద్దామని సానుకూల దృక్పథం వచ్చేది. మన జీవనంలో అలవాటు చేసుకుంటే మనందరం కూడా సుఖశాంతులతో ఉండగలమనే విషయాన్ని మీ అందరికీ కూడా మనం చేస్తూ, మీ గ్రామస్తులందరికీ అలాగే చుట్టుపక్కల గ్రామాలు చెప్పిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెప్తూ మీ అందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభం కలగాలని కోరుకుంటూ మీ సెలవు తీసుకున్నాను. అభివృద్ధి పుట్టుకొడుతుంది, దేశం ముందుకు అడుగుతుంది. మోదీ గారు మన దేశం వికసిత భారతం కావాలి, బాగా వికసించినట్టు శక్తివంతమైనటువంటి భారతం కావాలి, అంటే ఒక రకంగా రామరాజ్యం కావాలి. శ్రీరామచంద్రుడి యొక్క రాజ్యంలో ఆకలి దప్పులు ఉండేవి కాదు, అవినీతి ఉండేది కాదు, అశాంతి ఉండేది కాదు, అరాచకం ఉండేది కాదు, అకృత్యాలు జరిగేవి కాదు. అందరూ సుఖశాంతులతో ప్రజలు నివసించేవాళ్ళు, ఒకరికొకరు కలిసిమెలిసి మంచి చెడు విషయంలో సహకరిస్తునేవాళ్ళు. అలాంటి రామరాజ్యం కావాలి. శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, శ్రీరామచంద్రుడు సత్యవాక్ పరిపాలకుడు, శ్రీరామచంద్రుడు పితృవాక్ పరిపాలకుడు, తండ్రి మాట జవదాటిన వాడు. శ్రీరామచంద్రుడు ధర్మాన్ని అనుసరించి తన జీవితాన్ని దానికి అనుగుణంగా నడుపుకునేవాడు. రాముడిని దేవుడు నామం మనం మిగతా దేవతలు పూజిస్తాం, కానీ రాముడు సాక్షాత్తు విష్ణువు యొక్క అవతారం అయినప్పటికీ కూడా ఆయన సామాన్య మానవుడిగా ఎలా జీవించాలి, అని దేశానికి, ప్రజలకు, ప్రపంచానికి ఒక ఆదర్శాన్ని సూచించడానికి వచ్చాడు ఆయన మహాత్ముడు విష్ణువు గారు. మహావిష్ణువు రామ అవతారం ఎత్తి ఒక సాధారణ మానవుడిగా ఎలా చేయాలి, తల్లి పట్ల, చెల్లి పట్ల, అన్న పట్ల, తమ్ముడి పట్ల, గ్రామం పట్ల, ఊరి ప్రజల పట్ల ఎలా నడవాలనే విషయాన్ని రామచంద్రుడు మనకు బోధించారు. అందుకే పెద్దలందరూ చెప్పారు రామరాజ్యం కావాలని చెప్పారు. మన గాంధీ మహాత్ముడు రామరాజ్యం, రామరాజ్యానికి ముందు గ్రామరాజ్యం కావాలి, గ్రామరాజ్యం లేని రామరాజ్యం అసంపూర్ణం అని గాంధీ గారు చెప్పారు. గ్రామరాజ్యం అంటే గ్రామంలో అందరూ కలిసిమెలిసి పనిచేయడం, చెరువు మరమ్మతు వస్తే మరమ్మతు చేసుకోవడం, కాలువలు మరమ్మతు వస్తే మరమ్మతు చేసుకోవడం, తూములు మరమ్మతు వస్తే తూములు మరమ్మతు చేసుకోవడం, కాలువలో చెక్కులు చేయడం కూడా అందరూ కలిసి చేసేవాడు. నాకు గుర్తొస్తుంది, మా తాతల కాలంలో దొడ్డవారు ఇచ్చేవాడు. జూన్ 6వ తారీఖు మన యొక్క ఈ కొత్త మళ్ళీ వర్షాకాలం మొదలుపోతుంది, తొలకరింపులు వస్తాయి. ఆ తొలకరింపులప్పుడు అందరూ కూడా మనం వెళ్ళి మన చెరువు కట్టలు బాగా చేసుకోవాలా, అలాగే పొలం నీటి పారుదల కట్టలు బాగా చేసుకోవాలంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని పాలు వచ్చాయి. దాని ప్రకారం వెళ్ళి అందరూ కలిసి ఉమ్మడిగా శ్రమించేవాడు, ఉమ్మడి ఆస్తులను పరిరక్షించుకునేవాడు, కంచెను పరిరక్షించుకునేవాడు. అందరూ కలిసి ఆ వచ్చిన పేడను కూడా జాగ్రత్తగా ఉంచి దాని ద్వారా వచ్చే అభివృద్ధిని గ్రామానికి ఉపయోగించేవాడు. పశువులు మేయడానికి ఉండే కంచిని అంతా కూడా కాపలా కాయడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసేవాడు. చెరువు నీరు కూడా వృధా కాకుండా ఆ తూములు బాగా సరిగా పెట్టి అవసరమైనప్పుడు విడుదల చేసినప్పుడు ఇచ్చేవాడు. ఆ తర్వాత ఏ ఏ కాలంలో అంటే ఏ సీజన్లో ఏ పని చేయాల్సి వస్తే ఆ పని చేసేవాడు. బస్సుండేది కాదు, నడిచిపోయేవాడు. లక్ష్మీ నరసింహాపురం పోవాలంటే, కొండపూడి పోవాలంటే, కొండపాడు పోవాలంటే, ఎవరో పని పోవాలంటే నడిచిపోవడము, లేకపోతే ఎండబండి కట్టుకుని ఆడవాళ్ళని పెద్దవాళ్ళని దాంట్లో ఎక్కి మిగతా నడిచిపోయేవాడు. ఆరోగ్యం సరిగా ఉండేది. వాళ్ళ నడక తగ్గిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది. పొలంలో వెళ్ళి వచ్చేవాడు. ఆ రోజులు 97, 95 ఏళ్ళు ఉన్న ముసలివాళ్ళు కూడా పొలానికి వెళ్ళి కాస్త ఆ చిన్న గంప మన మేత తీసుకొస్తే చెరువు దగ్గర తీసుకొచ్చి ఆ చిన్న చిన్న ఆవు దూడలు ఉంటే వాటికి ఆ గడ్డి వేసేవాడు. అంత ప్రేమగా బతికేవాడు. 97, 95 ఏళ్ళు బతికేవాడు. ఇప్పుడు మన జీవనంలో ఈ నిత్యావసర ప్రతిరోజు కూడా నడక తగ్గిపోయింది. బండ్లు వచ్చాయి, పొలానికి పోవాలని బండ్లు వేసుకుని పోతున్నాం. ఇక్కడ ఆ గట్టు పైన కూర్చోవడం పని మా తాత అనేవాడిని మోకాలు మరతాడు కట్టుకున్న మగవాడు గట్టు పై నిలబడకూడదు దిగు అని చెప్పారు. మరతాడు కట్టుకున్న మగవాడు గట్టు పై నిలబడుకోవడం ముందు కిందకి దిగి పనిచేసేవాడితో సహకరించాలని చెప్పి పొలంలో పనిచేసేవాడికి అన్నం వేసుకెళ్ళేవాడు.
ఇన్స్టెంట్ భోజనం, ఇన్స్టెంట్ భోజనం అంటే కాన్స్టెంట్ డిసీజ్ అని చెప్తుంటారు నేను ఇప్పుడు. అంటే రెడీగా ఉండే భోజనం, రెడీగా ఉండదు భోజనం, ఎప్పుడు వండాలి భోజనం, వండితేనే కదా భోజనం వచ్చేది. భక్షణము చేసిన మంచి భోజనం తినాలి. పాత రోజుల్లో రాగులు, సద్దలు, జొన్నలు, ఆరికలు అవి తినేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ మానేసి తెల్ల బియ్యం బాగా పాలిష్ చేసి ఉన్న బలమంతా తీసేసి దాంట్లో ఉండే పోషకాలన్నీ తొలగించి ఆ బియ్యం అన్నం తింటున్నాం. అందుకే అందరూ షుగర్ కనపడిన వాళ్ళంతా షుగర్ అయ్యా ఏం చేయమంటావు అంటున్నాం అంటారు. ఎందుకంటే మన జీవనం ఒకటి శైలి మారడం, రెండవది మనం తినే ఆహారం ఏదైతుందో దాంట్లో పౌష్టిక ఆహారం తినకపోవడం ప్రధాన భాగం. కాబట్టి గ్రామస్తులందరూ మీ మీ పిల్లలకు మీరు ముందుగా ఈ మంచి అలవాట్లు నేర్పించి శారీరక దారుఢ్యాన్ని నేర్పించి తద్వారా ముందుకు వెళ్ళి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతూ ఈరోజు మరొకసారి ఈ యొక్క శ్రీరాంపురం గ్రామానికి వచ్చినందుకు, ఈ గ్రామానికి వచ్చాను నేను, మా ఆవిడ, మా మనవాడు, మనవరాలు, కూతురు అందరూ. నేను మా అమ్మమ్మ వాళ్ళు నివసించిన ప్రదేశం ఎట్లుందని చూద్దామని వెళ్ళాను. అలాగే ఉషమ్మ కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ మా అమ్మమ్మ పక్క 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 ఇల్లే. కానీ అంతా ఇప్పుడు ఏదో స్థలం ఏదో దొరకనట్టుగా ఇరుకిరుకుగా కట్టుకుంటున్నారు అందరూ, ఒకరి పైన ఒకరు. కాస్త గాలి పెట్టే పరిస్థితి అయితే లేదు. ఇది మంచిది కాదు. విశాలంగా ఉండాలి, ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. మాతో పాటు గొర్రెలు, మాతో పాటు మేకలు కూడా ఉండే ఇంటి ముందు. అయినా ఎప్పుడు అనారోగ్య పాలయ్యేవాళ్ళం కాదు. ప్రకృతి, ఎందుకంటే వాటి వల్ల కూడా ప్రకృతి మరింత పద్ధతిగా ఉండేది. కానీ ఇవాళ వెళ్ళిపోయి అంత క్లోజ్ బిల్డింగ్లు అయిపోయి అందరూ ఏసీ, ఎండాకాలం ఏసీ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ప్రతి ఇంటిలో ఏమి లేకపోయినా పైన మాత్రం టీవీ యాంటీనాలు కనపడుతున్నాయి. దానివల్ల నేను చెప్పినట్టు ఎక్కువగా వాడడం వల్ల అశాంతి ఎక్కువ అవుతుంది.
మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్ర ప్రభు వారి జన్మదిన పర్వదినాన మా అమ్మమ్మ వారి ఊరైన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనడం మా నాన్నగారు, అమ్మ శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఉషమ్మ గారితో దాదాపు 17 సంవత్సరాల తర్వాత మా బాబు విష్ణుబాబు, పాప సాత్విక వాళ్ళ కళ్యాణం అయిన తర్వాత మొదటిసారిగా వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని శ్రీరాముల వారి కళ్యాణంలో వాళ్ళిద్దరు కలిసి జంటగా కళ్యాణం చేయించుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి కృపా కటాక్షాలతో ఈ శ్రీరాంపురం గ్రామం చాలా సంవత్సరాలుగా ఆ కుటుంబంతో విడదీయలేని అనుబంధం. ఎందుకంటే అమ్మమ్మ గారి ఊరు అంటే ఎవరికైనా కూడా అది పెనవేసిపోయి ఉండే అనుబంధం. కాకపోతే ఈ ఊరితోటి నాన్నగారికి వారి అమ్మమ్మ వారి ఊరు అవటం, అలాగే మాకు చిన్నప్పటి నుంచి చాలా మా అమ్మమ్మ అన్నీ తానే పెంచింది. ముఖ్యంగా నన్ను అమ్మమ్మతో ఉన్న అనుబంధం వల్ల ఈ ఊరికి తరచూ రావటం జరిగేది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేకంగా పండగప్పుడు కాకపోయినా రావటం చాలా వరకు తగ్గింది. కాకపోతే ఈరోజు మళ్ళీ అందరం కుటుంబ సమేతంగా వచ్చి ఇలాగ పిల్లలతో కళ్యాణం నిర్వహించుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. శ్రీరాంపురం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటం, చుట్టుపక్కల గ్రామాలన్నీ అభివృద్ధికి నాన్నగారు ఎంతో చేశారు. గత 30-40 సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల గ్రామాలు కానివ్వండి, నెల్లూరు జిల్లా అభివృద్ధి కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి, నాన్నగారు చేసిన అభివృద్ధి అందరికీ తెలిసిందే. కాకపోతే వీటిలో అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే శ్రీరాములు వారు మనకు చూపించిన మార్గాన్ని ఎంచుకుని ఇచ్చిన మాట తప్పకుండా అందరం కలిసికట్టుగా ఉండి మన అందరం కలిసి ముందుకు నడిస్తే ఆ దేశం సుసంపన్నం అయ్యి రామరాజ్యం మళ్ళీ ఏర్పడుతుందని నమ్మి ముందుకు నడిచి మనందరం కూడా అదే స్ఫూర్తితో ముందుకు నడవాలని శ్రీరామనవమి పర్వదినానికి సందర్భంగా మీ అందరికీ కూడా మరొక మారు శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.